సార్ ఏం లేదు, ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ అంబేద్కర్ సెంటర్ ఆటోమొబైల్స్. ఈ లోపల ఏంటంటే ఈద్గా ఉంది కదా, ఇందిరా కాలనీ ఈద్గా దగ్గర కూడా ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు ఈ రెండు రెండు ఉన్నాయి కదా, ఒకటి అక్కడికి పంపిస్తారని. అంటే ఆల్రెడీ వచ్చున్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి. అవునవునండి, రెండు కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకటి ఇక్కడ సరిపోతుంది, జస్ట్ అక్కడికి పంపిస్తే ఇదే అవుతుంది. ఇది ఇందిరా కాలనీ అండి. ఒక్క నిమిషం మనోడికి చెప్పండి, నెంబర్ ఇస్తాను. ఇది ఎవరమ్మా?
కొత్వాల సీన్ రావు. ఇది చిన్న బండి, పెద్ద బండి తీసుకొచ్చినాం సార్, చిన్న బండి ప్రాబ్లం వచ్చింది.